తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ఆరవ రోజైన శనివారం ఉదయం అమ్మవారు సర్వభూపాల వాహనంపై ద‌ర్బార్ కృష్ణుడి అలంకారంలో విహరిస్తూ భక్తులకు కనువిందు చేశారు. మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులను కరుణించారు. ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు వాహన సేవ సాగింది. అడుగడుగునా భక్తులు నారికేలం, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. srivari హృదయ పీఠంపై నిలిచి లోకాన్ని కటాక్షిస్తున్న కరుణాంతరంగా అలమేలుమంగ సర్వభూపాలురు వాహనాస్థీనులై అమ్మవారిని సేవించి తరిస్తున్నారు. ఇందులో దిక్పాలకులు కూడా ఉన్నారు. తూర్పు దిక్కుకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిరృతి, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు అష్ట దిక్పాలకులుగా ఉన్నారు. వీరంతా నేడు జగదేక వీరుడైన srivari అర్ధాంగిని సేవించి తరిస్తున్నారు. వాహన సేవల్లో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న Jeeyar Swamy, TTD EO Anil Kumar Singhal, CVSO Muralikrishna, deputy EO Harendranath, Kankana Bhattar Srinivasa ఆచార్యులు, అర్చకులు బాబు స్వామి, సూపరింటెండెంట్లు రమేష్ ప్రసాద్, ఇన్స్పెక్టర్లు చలపతి, సుబ్బరాయుడు, సుభాస్కర్ నాయుడు, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.